hindumahasabhaTVకి స్వాగతం. అష్టాదశ శక్తిపీఠమైన శ్రీశైలంలో దసరా దేవి నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. నాలుగో రోజున భ్రమరాంబాదేవి కూష్మాండ దుర్గగా భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారి ఆలయ ప్రాంగణం బయట ఏర్పాటు చేసిన ప్రత్యేక వేదికపై కూష్మాండ దుర్గ అలంకారంలో ఉన్న అమ్మవారికి వివిధ రకాల పూలతో అలంకరించి బిల్వ దళాలతో శాస్త్రోక్తంగా అర్చకులు, వేద పండితులు వేద మంత్రాలతో మంగళ వాయిద్యాల నడుమ ధూపదీప నైవేద్యాలతో పూజించి మంగళహారతులు ఇచ్చారు. శ్రీ భ్రమరాంబికాదేవి కూష్మాండ దుర్గ అలంకారంలో శ్రీ మల్లికార్జున స్వామి అమ్మవారు కైలాస వాహనంపై ఆశీర్వచనం చేసి ప్రత్యేక పూజలు చేసి కర్పూర హారతులు ఇచ్చారు.
కూష్మాండా శుభదాస్తు మే. యా దేవీ సర్వభూతేషు మా కూష్మాండారూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః.
అనంతరం వైభవంగా నిర్వహించిన గ్రామోత్సవంలో కోలాటనలు, చెక్క భజనలు, వివిధ రకాల గిరిజన నృత్యాలు, విన్యాసాలు భక్తులను ఎంతగానో అలరించాయి. మంగళ వాయిద్యాల నడుమ గ్రామోత్సవంలో కదలి వస్తున్న శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్లను భక్తులు దర్శించుకొని పునీతులయ్యారు.
కూష్మాండా శుభదాస్తు మే. యా దేవీ సర్వభూతేషు మా కూష్మాండారూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః.